tirumala_agriculture YouTube ఛానల్కి స్వాగతం. ఈరోజు మిర్చి తోటలో అకిరాను మరియు షేన్ బూస్టర్, అగ్రి షైన్ వాళ్ళది అకిరాను మరియు షేన్ బూస్టర్ అనేది పిచికారీ చేయడం జరుగుతుందండి. అకిరాను షేన్ బూస్టర్ అనేది నల్లికి, తెల్లదోమకి మరియు అధిక పూత రావడానికి పనిచేస్తుందండి. అగ్రిషైన్ వాళ్ళది అకిరాన్ మరియు షేన్ బూస్టర్, దాంతోపాటు మ్యాక్స్ న్యూట్రిషన్ కూడా కలిపి పిచికారీ చేయడం జరుగుతుందండి. చూడండి, ఇదే మా తోట. చూడండి, పిచికారీ చేయడం జరుగుతుంది ఈరోజు అకిరాన్ మరియు షేన్ బూస్టర్ అనేది. షేన్ బూస్టర్ అనేది కొమ్మ ఎక్కువగా రావడానికి మరియు పూత రావడానికి పనిచేస్తుంది. ఇది మా 2 ఎకరాల మిర్చి తోట, చూడొచ్చు. తేజ వెరైటీ వచ్చేసి ఇది కల్కి అండి.